హాయ్ అండి, బిర్యానీలోకి కట్టా చేయడానికి కష్టపడుతున్నారా? చాలా ఈజీగా చేసేయచ్చండి. దీన్నే దాల్చా అని కూడా అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 1 గ్లాసు పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. ఇది ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దీన్ని కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మా పచ్చిశనగపప్పు కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 to 4 whistles మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత దించి ఇది బాగా చల్లారాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అండి, నేను ఇక్కడ ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, సొరకాయ అయితే తీసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి సొరకాయలు. లేత సొరకాయ అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితేనే చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇక్కడ నేను తెల్ల వంకాయలు ఉప్పు నీటిలో వేసి పెట్టేసుకున్నాను ముందుగానే. తెల్ల వంకాయలు అయితే ఈ కట్టాకి చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఏ వంకాయలైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సొరకాయ ముక్కలు కూడా అంతా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక 1 స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక 2 మీడియం సైజు టమాటాస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు మగ్గటం కోసం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలి కదా, ఒక 2-3 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేస్తున్నాను. అంతా మిక్స్ చేసుకొని ఇందులోనే ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఉంటే చికెన్ మసాలా పొడి కూడా యాడ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం అనేది చూసి యాడ్ చేసుకోవాలండి, పులుపుకి ఎంత కావాలి ఏంటి అనేసి. తర్వాత ఇందులో వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత మన పప్పు చల్లారిపోయింది. ఈ పప్పుని మిక్సీలో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పప్పు యాడ్ చేసాం కదా, గట్టి పడిపోతుంది. అలాగే చల్లారిన తర్వాత కూడా ఇది దగ్గర పడిపోతుంది. దీంట్లో ఫ్రెష్ కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఇదంతా బాగా మరగాలన్నమాట. మన కట్ట అనేది చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు ఒక 10 మినిట్స్ అయినా మరిగితే చాలా బాగుంటుంది అనమాట. పైనుంచి నేను ఇక్కడ చికెన్ ఫ్యాట్ యాడ్ చేస్తున్నానండి. మటన్ ఫ్యాట్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పీసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మన కట్ట అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.